Welcome to Journalist TV. అటవీ జంతువులను వేటాడుతూ ఉండగా కొంతమంది వేటగాళ్లను కాపు కాసి పట్టుకున్నట్లు జిల్లా ఫారెస్ట్ అధికారి సిద్ధార్థ విక్రమ్ సింగ్ తెలిపారు. ఖమ్మం జిల్లా తల్లాడలో డిఎఫ్ఓ విలేకరుల సమావేశంలో మాట్లాడారు. తల్లాడ రేంజర్ పరిధిలోని చండ్రుగొండ మండలంలోని బెండాలపాడు బీటు పరిధిలోని అటవీ ప్రాంతంలో శనివారం రాత్రి కొంతమంది వేటగాళ్లు జంతువులను వేటాడుతూ ఉండగా పట్టుబడ్డారని వివరించారు. ఉన్నతాధికారుల విశ్వసనీయ సమాచారం మేరకు బెండాలపాడు అటవీ ప్రాంతంలో వేటగాళ్లు వచ్చారనే సమాచారంతో జిల్లా తల్లాడ రేంజ్ పరిధిలో అధికారులు ఆ వేటగాళ్ల కోసం దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో ఆంధ్రాకు చెందిన హైదరాబాద్లో ఉంటున్న నలుగురు వేటగాళ్లతో పాటు మరో ఇద్దరు స్థానికులను అరెస్టు చేసినట్లు తెలిపారు. హైదరాబాద్కు చెందిన పుష్పాల సుగ్రీవు, వెంకట శ్రీకాంత్, బొడ్డన్న నారాయణరావు, తినురం విజయ్ నాగరాజుతో పాటు స్థానికులు డేరంగుల మిథున్ కుమార్, బొర్ర సురేష్లను అరెస్ట్ చేశామన్నారు. వారి వద్ద నుండి గన్ను, కత్తి, మల్టిపుల్ గొడ్డలి, బుల్లెట్, కారు, ఆరు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఈ అటవీ ప్రాంతంలో జింకలు, చిరుతపులి తదితర అటవీ జంతువులు ఉంటాయని, వాటిని వేటాడేందుకు వచ్చినట్లు తెలిపారు. వీరికి 3 సంవత్సరాల నుండి 7 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉందని వెల్లడించారు. ఇప్పటికే ఆరుగురిని అదుపులోకి తీసుకుని కోర్టుకు రిమాండ్ చేయనున్నట్లు వెల్లడించారు. వేటగాళ్లు వస్తున్నారనే సమాచారంతో శని, ఆదివారాల్లో ప్రత్యేక పెట్రోలింగ్ చేయడం జరుగుతుందని తెలిపారు. లోకల్గా ఉండేవారు కాకుండా హైదరాబాద్ నుండి వేటగాళ్లు వస్తున్నారని వారిని పట్టుకున్నట్లు తెలిపారు. ఎవరైనా అటవీ జంతువులను వేటాడితే కఠిన శిక్షలు పడతాయని హెచ్చరించారు. ఈ అటవీ ప్రాంతంలో నిరంతరం గస్తీ ఏర్పాటు చేస్తున్నామని, ఎవరు కూడా వన్యప్రాణులను వేటాడవద్దని సూచించారు. ఈ సమావేశంలో సత్తుపల్లి రేంజర్ లావణ్య, డిఆర్ఓ రామారావు, తల్లాడ రేంజ్ పరిధిలోని అటవీ శాఖ అధికారులు పాల్గొన్నారు.
ఈ నలుగురు హైదరాబాద్ నుంచి, ఆంధ్ర నుంచి వచ్చారు. ఇద్దరు లోకలైట్, కొత్తగూడెం, చండ్రుగొండ మండలం నుంచి. వాళ్ళకి ఫుడ్ కానీ గైడ్ కోసం సపోర్ట్ చేశారు. ఆరుగురికి అరెస్ట్ చేశారు.
నేమ్స్ చెప్పండి సార్, హైదరాబాద్ వాళ్ళు.
మెయిన్ అక్కడ ఆఫెండర్
ఇద్దరే కూడా. సార్.
సుగ్రీవ్ ఉన్నారు. ఆయన దగ్గర అన్ని గన్స్ దొరికింది. దాని తర్వాత అక్కడ నుంచి మిథున్ కుమార్, చండ్రుగొండ మండల్, తర్వాత వెంకట్ శ్రీకాంత్, అంబర్పేట్, హైదరాబాద్, తర్వాత నారాయణరావు, విజయనగరం, ఆంధ్రప్రదేశ్, తర్వాత విజయ్ నాగరాజు, గోదావరి, west Godavari district, Andhra Pradesh, and last అంటే సురేష్, చండ్రుగొండ మండల్, కొత్తగూడెం.
Okay sir, thank you.